నమస్తే, welcome to Aadab Hyderabad. సమర్థ సమగ్ర పాలన అలాగే సర్పంచ్ల హ్యాండ్ బుక్ రిలీజు ఈరోజు చేశారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి బీసీ యొక్క ఆ, సంఘాల యొక్క పెద్దలు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. నా నమస్తే అన్న, ముఖ్యంగా ఈ బుక్ ఆవిష్కరణ గురించి ఏం చెప్తారన్న?
నా ముఖ్యంగా ఈ బుక్ అనేది వాస్తవానికి బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మరియు బీసీ పొలిటికల్ ఫ్రంట్ వాళ్ళు ఇద్దరు సంయుక్తంగా గ్రామ పరిపాలన కోసం గ్రామ సర్పంచులకు ఒక మార్గదర్శకంగా ఉండే విధంగా ఈ బుక్కుని రూపొందించడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
ఈ బుక్కు ముఖ్యంగా సమర్థ గ్రామ పాలనకు సర్పంచుల హ్యాండ్ బుక్ అని మన చిరంజీవి సార్ గారు పెట్టడం జరిగింది.
ఉమ్, ఉమ్,
కానీ నేనంటాను, ఈ బుక్ అనేది భారతదేశానికి రాజ్యాంగం ఎంత పవిత్రమైనదో గ్రామానికి కూడా గ్రామ రాజ్యాంగంతో సమానమని నేను పోలుస్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే ఈ రోజులలో మనం చూస్తున్నాం, గ్రామ పంచాయతీ సర్పంచులు దాదాపుగా యాభై రెండు శాతం పైగా బీసీలు గెలుపొందడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈ యాభై రెండు శాతం పైగా బీసీలు గెలుపొందడమే కాకుండా గ్రామ పంచాయతీలో గెలుపొందినటువంటి సర్పంచులు చాలామంది నిరక్షరాస్యులుగా ఉండడం జరుగుతుంది.
ఉమ్,
ఎందుకంటే రాజ్యాంగం మనకిచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలించబడినటువంటి పరిపాల పరిపాలించబడినటువంటి ప్రజల ప్రజలకు నాయకుడు, ఆ నాయకుడు చదువుకోకపోయినా పర్వాలేదు, పరిపాలించేటువంటి ఒక సమర్థత ఉంటే చాలు అని చెప్పి మనకు రాజ్యాంగంలో ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ ఆ సమర్థతను మనం ఉపయోగించుకోవడానికి ఎంతో కొద్దో గొప్ప చదువుకున్నటువంటి గ్రామ సర్పంచులకు కూడా ఈ బుక్లోని ఉన్నటువంటి అంశాలు గుర్తుకొస్తాయి.
ఉమ్, ఉమ్,
ఈ అంశాల ఆధారంగా గ్రామ పంచాయతీ పరిధిలోని ఉన్నటువంటి సమస్యలను, వారి యొక్క విధి విధానాలను గ్రామ యొక్క సర్పంచ్ నిర్వహించడం జరుగుతుంది. దానికి నేనైతే చేతులు చేతులు జోడించి చెప్పదలుచుకున్నాను చిరంజీవి సార్ గారికి, బీసీ సమాజాన్ని గుర్తించుకొని ఇంతకుముందే మన బీసీల కోసం ఒక బుక్కు రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ బడి పేరుతోనే ఒక బుక్కు ఒక బుక్కు రిలీజ్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు పరిపాలన సౌలభ్యం కోసం వారి యొక్క అధికారాలను గుర్తు చేసుకుంటూ వారికి మార్గదర్శకాలను చూపించుకుంటూ గ్రామ సర్పంచులకు కూడా నేడు ఈ బుక్కును రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్కుని కేవలం కొన్ని బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలే కాదు, ఈ బుక్కుని రాష్ట్ర వ్యాప్తంగా లేదా దేశవ్యాప్తంగా కూడా ప్రతి గ్రామ పంచాయతీలోని సర్పంచులకు ప్రభుత్వాలే ప్రభుత్వాలే వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు రాజ్యాంగం ఎలాగైతే ఉపయోగపడుతుందో భారతదేశానికి, గ్రామానికి కూడా ఈ బుక్ అంతగా ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటున్నాను.